ఇప్పుడు చాలా మంది వైసీపీ వాళ్ళు రెడీ ఉన్నారు తెలుగుదేశంలో జాయిన్ కావడానికి. మేమే ఏమంటే సరేలే, మా ముందు మా కార్యకర్తలు, కష్టపడే కార్యకర్తలు ఎవరు మా కోసం ప్రాణంలో తెగించి కూడా మనం జెండా మోసిన కార్యకర్తలు ఉన్నారు. ముందు మేము అట్లాంటి కార్యకర్తల కోసం మేము ముందుకెళ్తున్నాం, అంతే తప్ప ఈ మా కార్యకర్తలు ఇట్లా అట్లా అని మేము ఏ రోజు దూషించలేదే. ఎట్లన్నా ఉండండి, మా కార్యకర్తలు మా కార్యకర్తలే. వాళ్ళు ఏమన్నా ఉంటే మేము వాళ్ళకి సరిదిద్దుకుంటాం. అట్లా కాదు, మీరు మున్సిపాలిటీ ఎలక్షన్ చూసుకోండి. ఏ మనం మొ- మొత్తం వార్డులు ఫార్టీ టూ వార్డ్స్ గెలవకపోతే అప్పుడు చెప్పండి అన్ని. ఎందుకంటే ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మేము మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి లక అబద్ధం మాటలు ఎక్కడా చెప్పలేదు. ప్రతిదీ మనం ము- ప్రతిదీ ఏ చిన్న విషయమన్నా సూపర్ సిక్స్ పథకం ప్రతిదీ మనం అమలు చేస్తున్నాము. ప్రజలు ఒక్కసారి మీరు ఈ రోజు మీ- ఈ రోజు వైసీపీ వాళ్ళు ఏదో క్యాన్వాసింగ్ చేస్తున్నారని విన్నాను. మీరే వెళ్ళి అడగండి. ప్రతి ఇంట్లో ప్రతి వాళ్ళకి ఏదో ఒక స్కీమ్ వచ్చి, ఒక ఇంట్లో మూడు మూడు స్కీమ్స్ వచ్చినాయి. గ్యాస్ వచ్చింది, దాని తర్వాత పెన్షన్స్ వస్తున్నాయి నాలుగు వేలు ప్రతి ప్రతి ఇంట్లో నాలుగు వేలు వస్తున్నాయి. తల్లికి వందనం వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత ఫ్రీ బస్సులు ఉన్నాయి.
తీసుకెళ్ళేటప్పుడు పెన్షన్.
మళ్ళీ ఏమంటే ఆ, రైతు భరోసా వస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు.